ఇప్పుడు high court అయితే ఊహించని షాక్ అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వానికి. వెంకటరెడ్డిని గనుల శాఖ డైరెక్టర్గా ఎలా నియమించారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి high court అయితే ఆదేశాలు జారీ చేసింది. సో మొత్తంగా చూసుకుంటే వెంకటరెడ్డి సిఎస్ గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. గనుల శాఖ డైరెక్టర్గా విజి వెంకటేష్ వెంకటరెడ్డి నియమ నియామకాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై high court స్పందించింది. ఏపీ మైనింగ్ సర్వీస్ నిబంధనల ప్రకారం అర్హత లేనప్పుడు వెంకటరెడ్డిని ఎలా నియమించారో వివరణ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. వెంకటరెడ్డితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కూడా నోటీసులు అయితే ఇచ్చింది. పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలంటూ విచారణను మార్చి ఇరవైకి వాయిదా వేసింది. high court ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice R Raghunandan రావుతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వెంకటరెడ్డి నియామక జీవోను రద్దు చేయాలంటూ గుంటూరు జిల్లా కృష్ణ పాలెనికి చెందిన టి గంగాధర్ high court లో పిల్లు అయితే దాఖలు చేశారు. ఆయన నియామకానికి వీలుగా అనుసరించిన మైనింగ్ సర్వీస్ నిబంధనలు రద్దు చేయాలన్నారు. బుధవారం జరిగిన విచారణలో పిటిషన్ తరపు న్యాయవాది చుక్కపల్లి భానుప్రసాద్ వాదనలు వినిపించారు. ఇండియన్ కోస్ట్ గార్డ్లో పివిలియన్ సివిలియన్ స్టాఫ్ ట్రైనింగ్ ఆఫీసర్గా వెంకటరెడ్డి పనిచేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. తర్వాత ఆయన పాఠశాల విద్యాశాఖలోకి తీసుకొచ్చి అనంతరం గనుల శాఖ డైరెక్టర్గా నియమించాలన్నారు నియమించారన్నారు. నిబంధనల ప్రకారం గనుల శాఖలో డైరెక్టర్గా నియమితులయ్యే వ్యక్తి ఆ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా కనీసం రెండేళ్లు పనిచేయాలని చెప్పారు. ఏడీ హోదాలో వెంకటరెడ్డి పనిచేయనున్నందున ఆయన నియామక జీవోపై స్టే విధించాలని కూడా కోరారన్నమాట. ఈ వాదనలను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ప్రతివాదులకు నోటీసులు అయితే ఇచ్చింది. సో ఈ విధంగా ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగానికి ముఖ్యంగా ఆ సిఎస్కు సిఎస్ జోహార్ రెడ్డి గారికి అయితే ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు ప్రభుత్వానికి కూడా ఉద్యోగాల విషయంలోని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.